నమస్తే అండి. ముఖ్యంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ చనిపోయిండు కాబట్టి ఉప ఎన్నిక వచ్చినప్పటికీ ముఖ్యంగా మనం ముందు నుంచే చెప్పుకున్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కే 100% టికెట్ వస్తుంది, టికెట్ ఆశిస్తుండు వస్తుందని మనం చెప్పుకున్నప్పటికీ నవీన్ యాదవ్నే ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం. కాబట్టి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవే గెలిచే అవకాశం 100కు 1000% ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నవీన్ యాదవ్ మొదటి నుంచి సామాజిక కార్యక్రమాలు చేపట్టినప్పటికీ, చేస్తున్నప్పటికీ అతనికి జూబ్లీహిల్స్లో చాలా మంచి పేరు మొదటి నుంచి ఉన్నది. వాళ్ళ నాన్న నుంచి మంచి పేరుంది. ఇంతకు ముందు ఎంఐఎం నుంచి కూడా ఎంఐఎం నుంచి పోటీ చేయడం జరిగింది. ప్లస్ అక్కడ సామాజిక సమీకరణల దృష్టిలో పెట్టుకొని కూడా అతనికి పాజిటివ్గా ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అన్నిటికంటే మించి బీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ అన్నకు స్వయాన మేనల్లుడు కాబట్టి అతనికి ఆ ఓట్లు కూడా టర్న్ అయ్యే అవకాశం ఉంది. ప్లస్ ఆయనకు అన్ని విధాల, ప్లస్ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ఈ ప్రజలంతా, ఓటర్లంతా నవీన్ యాదవ్కే మొగ్గు చూపే అవకాశం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత గోపినాథ్ పోటీ చేస్తుంది. ఇప్పటికిప్పటికీ బీజేపీ నుంచి ఒక అభ్యర్థి పేరు వినిపించినప్పటికీ అదే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరు ప్రకటించే అవకాశం ఉంది అని మనకు అందుతున్న సమాచారం మనకు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థి నవీన్ యాదవ్కే ఓటర్లు, జూబ్లీహిల్స్ ఓటర్లు మొగ్గు చూపుతున్నట్టు మనకు అందుతున్న సమాచారం. కాబట్టి ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవే గెలిచే అవకాశం 100కు 1000%, 1000% ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం ప్రకారం చెప్తున్నా. కాబట్టి ఇంతవరకు మన RRRtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.